ఇంకోటి చెప్పిన ప్రధానంగా సార్, రామనారాయణ అభ్యర్థి ప్రధాన అభ్యర్థి అయిన తర్వాత కూడా చాలామంది కూడా కొంతమంది పార్టీలో అసంతృప్తులు అందరూ వలసపోతున్నారని చెప్పారు. ఈ వలసలు మీరు ఎలా విధంగా అరికడతారు సార్?
అది వలస కాదు, పలస అండి. తీసుకోబోయేది ఒక్కరు, దాని పక్కన టీడీపీ వాళ్ళు పెట్టి ఫోటోలు తీసి పంపించేది. ఏంటంటే ఆయనకు ఒక బిల్లింగ్ సెంటర్ వచ్చింది, ఎన్ని మనుషులు తీసుకుంటే అక్కడ బిల్లు పంపిస్తారు, ఆ ఇంటికి బిల్లు పంపిస్తే వాళ్ళు డబ్బులు రిలీజ్ చేస్తారనమాట. ఆ విధంగా అతను మోసం చేస్తున్నారు. అక్కడ పోయేది లేదు, పాడు లేదు. ఆయన కొంచెం డబ్బులు సంపాదించుకుంటున్న దానికి వాళ్ళు కింద మనకు బ్రోకర్లు పెట్టుకొని ఆ విధంగా జరుగుతా ఉంది తప్ప అక్కడ పోయేవాళ్ళు లేదు, ఏమీ లేదు. ఒకరిని పక్కన పెట్టుకొని 20 చేసి మళ్ళీ పేపర్లో 200 మంది అని రాసుకుంటారు. ఏంది అందరూ ఎన్ని లెక్క పెట్టలేదని. ఆ 10 మంది కూడా మళ్ళీ నిన్న ఒక ఊరికి పోయినప్పుడు ఆ 10 మంది వచ్చారు, మేమేదో మాకు ఇంత ఇచ్చినారు, మేము పోయినాము, అందుకు లేదు మేమైతే ఇక్కడే, మీరు ఈరోజు మాకు కూడా కండవా కప్పేయండి అని చెప్పేసి వస్తూ ఉన్నారు. అవన్నీ జిమ్మికులు చేసుకుంటూ ఉన్నారు. ఏదో ఒకసారి మీరందరికీ తెలుసు, గత నెల దాకా వెంకటగిరి వెంకటగిరి అని చెప్పి నేను అక్కడి నుంచే పోటీ చేస్తామని చెప్పడం జరిగింది. మళ్ళీ కొంచెం ఒత్తిడి చేసి ఆయనకు కూడా కొంచెం మన కొత్తగా వచ్చిన క్యాండిడేటుకు ఆయనకు కూడా కొంచెం ఆయుధాలు ఇచ్చాడు కాబట్టి కొంచెం ధైర్యంగా మళ్ళీ ఇటు వచ్చినారు. అదే తప్ప ఆయనకి ఇక్కడ ప్రాంతానికి డెవలప్మెంట్ కాదు, లేకపోతే ఇక్కడ ఏమైనా గొప్పలు జరుగుతాయని కాదు, అదేదో కొంచెం బ్లెస్సింగ్ వచ్చింది కాబట్టి ఇక్కడికి వచ్చినది అంతే.
లాస్ట్ ఫైనల్గా చెప్పండి సార్, నాకు ఆత్మకూరు నియోజకవర్గంతో చాలా అనుబంధం ఉంది, ఈ నియోజకవర్గం చాలా అభివృద్ధి చేశాను నేనేను, కాబట్టి ఎప్పుడు ప్రజలకు అందుబాటులో ఉంటాను, అవతల పక్క వైసీపీలు అందుబాటులో ఉండరని చెప్పి ఆయన పదే పదే చెప్తున్నారు సార్. దీన్ని మీరేమంటారు సార్?
అది మీరు ప్రజల్నే అడగాలి. 4.5 సంవత్సరం ఎక్కడున్నారు ఆయన? 4.5 సంవత్సరాలు ఎక్కడున్నారు? సరే వెంకటగిరిలో ఉన్నాను, వెంకటగిరి తర్వాత పోయిన ఒక సంవత్సరం నుంచి వచ్చున్నారు కదా. ఈ ఒక సంవత్సరం ఒక్క పాయింట్ అన్న, ఒక్క పాయింట్. మొన్న మోస్ట్ క్రిటికల్ మీటింగ్ ఒకటి జరిగింది, ఇరిగేషన్ అడ్వైజరీ బోర్డ్ మీటింగ్ అని ఒకటి జరిగింది. దాంట్లో ఏంటంటే ఆత్మకూరుకి నీళ్ళు ఇచ్చే వ్యవస్థ, డ్యామ్ నుంచి ఈసారి వర్షాలు కూడా తగ్గాయి కాబట్టి ఆ తగ్గడం కూడా ఏంటంటే ఈయన ఒక యువ నాయకుడిని తీసుకొచ్చినాడు. అప్పుడు దాకా వర్షాలు బాగా పడుతున్నాయి ఈ ప్రాంతంలో, ఆయన తీసుకొచ్చినాడు, అప్పుడు నుంచి వర్షాలు కూడా తగ్గిపోయినాయి. దాని తర్వాత డ్యాములో అంతా కలిపితే ఒక 28 టీఎంసీలు ఉండింది. ఆ టీఎంసీలో ఎన్ని మంది ఏ కాన్స్టిట్యున్సీకి ఎంత ఇవ్వాలని చెప్పి డిస్కషన్ జరగాల్సింది. జరిగితే ఆయన ఒక గంట సేపు సోది కొట్టి అసలు ఆత్మకూరు గురించి ఒక్క మాట అడిగాడా? ఒక్క బొట్టు నీళ్ళ గురించి అడిగాడా? ఆయనకి ఎంత ఈ ప్రేమ ఉంటే ఆత్మకూరు ప్రజల మీద. ఈసారి రేట్లు కూడా బాగున్నాయి. అక్కడ ఒక్క మాట అడగకుండా మేము అడిగింది, మేము పాయింట్ టు టాపిక్ మాట్లాడి ఇదిగోండి మాకు ఇన్ని టీఎంసీలు కావాలని చెప్పిన తర్వాత ఆయన అవన్నీ పక్కన పెట్టి ఒక గంట సేపు మాట్లాడి ఒక్క పాయింట్ కూడా చెప్పాల. లక్కీగా ఏంటంటే నెక్స్ట్ రోజు నేను ఇమీడియట్గా మన సీఎం గారిని కలిస్తే అర్థం చేసుకొని మన ఆత్మకూరుకి ఒక 6 టీఎంసీ రిలీజ్ చేయడం జరిగింది. ఈరోజు ప్రజలందరూ ఎంతో సంతోషంగా ఉన్నారు. రేట్ 23,000 22,000 ఆ విధంగా వస్తుంది కాబట్టి చాలా సంతోషంగా ఉన్నారు. చాలా మన సీఎం గారికి ధన్యవాదాలు చెప్తున్నారు. ఈయన ఏంటంటే ఆ మీటింగ్లో మనకి నీళ్లు రాకపోతే మీ ఎమ్మెల్యే ఏం చేయలేదు కదా అని చెప్పేసి రాజకీయంగా వాడుకుంటాడని చెప్పేసి ఆ ఆ దేవునితో వచ్చాడు. కానీ ప్రజలు నష్టపోతారే దీనివల్ల అని చెప్పి ఒక్క ఆలోచన లేదు.
ఎన్నికల ప్రచారం ఎప్పుడు ప్రారంభిస్తున్నారు సార్ మీరు అధికారికంగా?
మేము జనవరి 21 ప్రారంభించామండి. మేము ఇప్పుడు కాదు, జనవరి 21 నుంచే మేము ప్రారంభించాం. ఎందుకంటే నాకు తెలిసి మన ముఖ్యమంత్రి గారు ఒక గొప్ప పిలుపిచ్చారు, ప్రతి కుటుంబంలో మీకు మంచి జరుగుంటేనే మీరు ఓటేయండి అని చెప్పేసి గొప్ప పిలుపిచ్చారు. అందుకు మా బాధ్యత, ఎమ్మెల్యేలుగా మా బాధ్యత కూడా, క్యాండిడేట్స్గా మా బాధ్యత ప్రతి ఇంటికి పోయి చెప్పడం అవసరం. మీకు ఏం జరిగింది 5 సంవత్సరాలు, పోయిన 5 సంవత్సరాలు చంద్రబాబు గారి హయాంలో ఏం జరిగింది, ఈ 5 సంవత్సరాల్లో ఏం జరిగింది. అసలు ఊరినే ఒక నమ్మకం మీద 151 సీట్లు ఇచ్చారు. ఇప్పుడు పని చేసిన తర్వాత ఆయన కోరేది కూడా ఒకటే కదా, 170 సీట్లు ఇమ్మని చెప్పేసి. దాంట్లో తప్పేముంది? నేను అనుకోవడం ఒక చిన్న వేవ్ లాగా స్టార్ట్ అయింది సిద్ధం సభ తర్వాత. ఇప్పుడు ప్రజల వాయిస్ బయటకు వస్తూ ఉంది. వాళ్ళు ఏంటంటే ముందు నాయకుల వల్ల లేకపోతే కొంచెం భయపడి గమని ఉండేవాళ్ళు. ఇప్పుడు అయితే మాత్రం అందరూ ఒక రెవల్యూషన్ లాగా బయటకు వస్తుంది. ఈసారి మాత్రం వేసేది జగన్ అన్నకే అని. అది ఒక పెద్ద సునామీ లాగా వస్తుంది. ఈ ఒక నెలలో చూడండి, మీ అందరికీ అర్థమవుతుంది. నిన్న వాళ్ళ సభ గురించి కూడా మీరు అందరూ చూశారు. వాళ్ళే పోయి మా సభ ఫెయిల్ అయిందని చెప్పేసి డీజీపీకయో లేకపోతే ఎలక్షన్ కమిషన్కి కంప్లైంట్ చేస్తూ ఉన్నారు. మా సభ ఫెయిల్ అయింది, అది పోలీస్ వాళ్ళు ఫెయిల్ అయిందని చెప్పేసి. అంటే వాళ్ళు అన్ని పొత్తులు పెట్టుకున్నారు. ఏంది, ఒక ఆయన పోయి సినిమా యాక్టర్, ఒక ఆయన బీజేపీ, అది ఇది పెట్టుకున్నారు. అసలైన పొత్తు మర్చిపోయినారు, అసలు ప్రజలతో పొత్తు పెట్టుకోవడం మర్చిపోయినారు. అది మన ముఖ్యమంత్రి గారు పెట్టుకుంది. అందుకు ఆయనకి అంత ధైర్యం. తప్పకుండా ఈసారి 175 గెలుస్తాం, దాంట్లో తిరిగేలేదు.
ఏళ్ల తరబడి కిడ్నీ సమస్యలతో బాధపడుతున్నారా? ఇక చింతించకండి. ఎటువంటి కిడ్నీ సమస్యలకైనా ఇప్పుడు మన nellore జిల్లాలో గత 25 సంవత్సరాల అనుభవం కలిగిన doctor Nischal Prasad Reddy, ex consultant, NIMS Hyderabad, consultant urologist, infertility specialist, laparoscopic surgeon, transplant surgeon గారిచే అత్యాధునిక పద్ధతుల్లో ఎటువంటి కిడ్నీ సమస్యలకైనా వన్ స్టాప్ సొల్యూషన్. మా ప్రత్యేకతలు: 24 గంటలు ఎమర్జెన్సీ కేసులు చూడబడును. లేజర్ చికిత్స ద్వారా కిడ్నీలో రాళ్లు తొలగించుట, లాప్రోస్కోపీ పద్ధతి ద్వారా కిడ్నీలో కణితులు తొలగించుట, మగవారిలో అంగస్తంభన మరియు సంతానలేమి సమస్యలకు చికిత్స, స్త్రీలలో దగ్గినా తుమ్మినా మూత్రం లీక్ అవ్వకుండా ప్రత్యేక చికిత్స చేయబడును. వివరాలకు సంప్రదించండి ఏఆర్ కిడ్నీ హాస్పిటల్స్, పూలే బొమ్మ దగ్గర, SBI bank road, Venkataramapuram, Nellore.